జగన్మోహన్ రెడ్డి తన ప్రతిపక్షంపై బురద చల్లడానికి ఆర్జీవీతో కలిసి వండి వార్చిన వ్యూహం సినిమా విడుదల కాకముందే తుస్సుమంది. జనాలు లేక ఖాళీ కుర్చీలతో ఫ్రీ రిలీజ్ ఈవెంటు వెలవెలబోయింది. అయితే జగన్ రెడ్డి వ్యూహానికే దిమ్మ తిరిగే వ్యూహం ఒకటి తాజాగా అమలైంది. గత ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి ఎవరి అండతో గెలిచారో, ఎవరి వ్యూహంతో విజయం సాధించారో అతనే జగన్కు దూరమయ్యారు. దేశంలోనే రాజకీయ వ్యూహకర్తగా పేరు సాధించిన ప్రశాంత్ కిషోర్ జగన్కు బై బై చెప్పేసి చంద్రబాబుతో చేతులు కలిపారు. ఆయన తాజాగా చంద్రబాబుతో భేటీ అవ్వడంతో జగన్కు దిమ్మ తిరిగిపోయింది. జగన్ను అనవసరంగా గెలిపించానని, వైఎస్ఆర్సీపీ వ్యూహకర్తగా ఉండకుండా ఉండాల్సిందని కొన్నాళ్ల క్రితం ప్రశాంత్ కిషోర్ స్వయంగా అన్నారు. ఏపీలో జగన్ సర్కార్ తీసుకుంటున్న అనేక నిర్ణయాల కారణంగా ఆయన్ని అనవసరంగా గెలిపించానని ప్రశాంత్ కిషోర్ భావిస్తున్నారు. అదే ఇప్పుడు జగన్ నుండి విడిపోవడానికి దారితీసింది. ఐపాక్ సలహాల్లో భాగంగా చంద్రబాబును అరెస్టు చేయొద్దని తాను జగన్కు చెప్పానని, కానీ తన మాట జగన్ అస్సలు వినలేదనేది కూడా ప్రశాంత్ కిషోర్ వెర్షన్. మొత్తానికి జగన్ విధానాల పట్ల విసిగిపోయిన ప్రశాంత్ కిషోర్ తన పంథా మార్చుకున్నారు. tdp వైపు మొగ్గు చూపారు. మొత్తానికి పీకే tdp కి పూర్తిగా తన సేవలు అందిస్తుండడంతో జగన్ కొంప కొల్లేరైనట్లుగానే భావించవచ్చు. ఎందుకంటే ఇన్నాళ్ళు జగన్ రెడ్డి లూప్ హోల్స్ అన్నీ దగ్గరుండి ప్రశాంత్ కిషోర్ అండ్ టీం పరిశీలించారు. ఇప్పుడు ఆ లీకులన్నీ ప్రతిపక్షం వద్దకు చేరబోతున్నాయి. ఇప్పటికే జరిగిన భేటీలో tdp ఎలాంటి వ్యూహంతో ముందుకు వెళ్లాలనే అంశంపై ప్రశాంత్ కిషోర్ చంద్రబాబుకు ఓ బ్రీఫింగ్ ఇచ్చినట్లుగా కూడా సమాచారం. దీంతో జగన్కు గుండె దడ ఎక్కువైందని తెలుస్తోంది. ఫలితంగా జగన్లో మనోధైర్యం why not 175 నుంచి కాస్త why not 15కి పడిపోయిందని ఎద్దేవా చేస్తున్నారు. జగన్ బలాలు బలహీనతలన్నీ తెలిసిన వ్యక్తిగా ప్రశాంత్ కిషోర్ వైసీపీ కాంపౌండ్ దాటడం ఇప్పుడు వైసీపీ క్యాడర్కు కూడా మింగుడు పడడం లేదు. ఇలా పార్టీని అధికారంలోకి తీసుకొచ్చిన వ్యక్తిని జగన్ రెడ్డి చేతులారా వెళ్లగొట్టుకున్నారని వైసీపీ ప్రజాప్రతినిధులు భావిస్తున్నారు. చంద్రబాబు పీకే భేటీ కావడంతో ఇక సీఎం జగన్కు మరింత గడ్డుకాలం మొదలైందని విశ్లేషకులు భావిస్తున్నారు. చంద్రబాబు పీకే కలిస్తే రానున్న ఎన్నికల్లో సీఎం జగన్ రెడ్డి అడ్రస్ ఉండబోరని అంచనాలు వేస్తున్నారు. మొత్తానికి వైసీపీకి ప్రస్తుతం అన్ని వైపుల నుంచి దారులు మూసుకుపోతోన్న పరిస్థితి కనిపిస్తోంది. పాలనతో జనం అసహ్యించుకునే స్థాయికి జగన్ పార్టీ దిగజారింది. అటు ప్రక్షాళన అంటూ ప్రజాప్రతినిధుల్లో విపరీతమైన వ్యతిరేకత పెరుగుతోంది. ఇప్పుడు రాజకీయ వ్యూహకర్త కూడా దూరం కావడంతో జగన్లో మరింత ఆందోళన పెరిగిపోయినట్లు సమాచారం.